నైరుతి కాస్తంత మందగించిందంట, ముందే వచ్చి, అంటే నైరుతి నీరసపడింది, ఆవేశంగా వచ్చేసింది కానీ నీరసపడిందట. వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నది. వాస్తవానికి ఈ పాటికి వర్షాలు కురిసేయాలి, కానీ అరేబియా సముద్రం బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండాల ప్రభావంతో ఒడిశా వరకు అత్యంత చురుకుగా కదిలిన నైరుతి ఋతుపవనాల గమనం 2 రోజులుగా మందగించిందని చెప్తున్నారు. ఈ ఏడాది కేరళతో పాటు దేశంలోని పలు రాష్ట్రాల్లో సాధారణం కంటే ముందుగానే ఋతుపవనాలు విస్తరించాయి. మే 26 నాటికే ఒడిశాను తాకిన నైరుతి ఇప్పటికి పశ్చిమ బెంగాల్కి ఇంకా విస్తరించలేదు. పొడిగాలుల ప్రభావంతో వాటి చురుకుదనం తగ్గింది అనేది వాతావరణ నిపుణులు చెబుతున్నారు. మరి తూర్పు తీర రాష్ట్రాలు అలాగే వర్షఛాయ ప్రదేశాలు అంటే రెయిన్ షాడో రీజియన్ ఉష్ణోగ్రత తీవ్రత పెరిగిందట. అందుకే కాస్తంత మందగించాయి నైరుతి ఋతుపవనాలు అనేది. దాంతో మళ్ళీ ఇప్పుడు కాస్తంత ఎండలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే గాలులు కూడా కాస్తంత ఉష్ణోగ్రత ఎక్కువ అవడం వల్ల వీచే గాలులు ఏవైతే ఉన్నాయో దానివల్ల నైరుతి పవనాలు చురుగ్గా ముందు కదలట్లేదట. దాంతో మరికొద్ది రోజులు ఒక 10-15 రోజుల పాటు ఈ ఎండలు తప్పవు అనేది వాతావరణ శాఖ చెప్తున్నమాట.